మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగ నిలయం తర్వాత భాగం. మహాబలిపురం సాక్షిగా కాంతి ముక్త కాలం ఆగిపోయేటట్టుగా కాలక్షేపం చేశారు. మిగిలిన వాళ్ళు సినిమా నుంచి వచ్చేసరికి ముక్త తన గదిలోనే ఉంది, కిరణ్ అబ్బాయిల గదిలోనే ఉన్నాడు. ఆ మర్నాడు అందరూ తిరిగి హైదరాబాద్ బయలుదేరారు. రైల్లో సందర్భం దొరికినప్పుడు కిరణ్ అన్నాడు, సారీ ముక్త. సమాధానంగా నవ్వింది ముక్త. మనం పెళ్లి చేసుకుందాం, మా వాళ్ళను ఒప్పిస్తాను అన్నాడు కిరణ్. పరీక్షలయ్యాక పెళ్ళి, లేకపోతే వివాహం విద్యనాశాయ అన్నది ముక్త. నెల రోజులు గడిచాయి. కిరణ్ మామూలుగా ఉండలేకపోతున్నాడు. తప్పు చేశాననే ఫీలింగ్, దాంతో మనశ్శాంతి లేదు. ముక్త మామూలుగా వాళ్ళింటికి వస్తూ పోతూనే ఉంది. డౌట్స్ క్లియర్ చేసుకుంటూనే ఉంది రావు గారి దగ్గర. శ్రద్ధగా పరీక్షలకు చదువుతోంది. ఒకనాడు తండ్రితో అన్నాడు కిరణ్, నాన్న, నేను ముక్తని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆయన ఆశ్చర్యంతో కొంతసేపు మాట్లాడలేకపోయారు. తర్వాత తేరుకొని, ఏమిట్రా అంటున్నావు అన్నారు. అవును నాన్న, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను. పెళ్ళంటే మాటలు ఏమిట్రా? నాకు తెలుసు నాన్న, పరీక్షలు కానీ పోయి ముందు, అప్పుడే పెళ్ళిట పెళ్ళి. మీరు సరేనంటే కొన్నాళ్ళు ఆగుతాం. అన్నిటికీ ఉన్నట్టే పెళ్ళికి కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయిరా. వాళ్ళ వాళ్ళు వచ్చి ముందు పిల్లని ఆఫర్ చేయాలి, ఆ తర్వాత మనం వెళ్ళి పిల్లని చూడాలి. పిల్లని మనం రోజు చూస్తూనే ఉన్నాంగా, విధానం చెప్తున్నాను. ఆ తర్వాత కట్న కానుకలు అన్నీ మాట్లాడుకోవాలి, అప్పుడు పెళ్ళి. నాకు కట్న కానుకలు అక్కర్లేదు. మీ అమ్మకు కూడా కొన్ని ముచ్చట్లు ఉంటాయి కదా, అవి తీర్చుకొని పోయి. నీ సొమ్మేం పోయింది, ఒక్కగానొక్క కొడుకువి. నువ్వు చాకచక్యం కలవాడివైతే ఈ పద్ధతి పద్ధతిగానే జరిగేటట్టు చూడు. మీ అమ్మ మనసు నొచ్చుకోదు. మీలో ఇన్నాళ్ళు ఏదో ఇన్నాళ్ళు ఓ స్టూడెంట్గా వచ్చిపోతోంది. ఎన్నడూ నేను వాళ్ళ ఇంటి సంగతుల గురించి ఆలోచించలేదు, ప్రశ్నించలేదు. ముక్త చాలా మంచి పిల్ల, నీ సెలక్షన్ మంచిదే మరి అన్నారాయన. కిరణ్ ముక్తతో ఈ విషయాలు చెప్పి వాళ్ళ కుటుంబ విషయాలు అడిగాడు. అన్ని విషయాలు ఇంట్లో అడిగి చెప్తానంది ముక్త. కిరణ్ తల్లితోనూ ఈ విషయం ప్రస్తావించాడు. తల్లి మొదట అసలు వినలేదు.
విన్నాక చాలా ఆశ్చర్యపోయింది. భ్రుకుటి ముడిచింది. వీల్లేదంది. నేను మొత్తుకుంటూనే ఉన్నా ఆ పిల్లని మన ఇంటికి రానీకండి అని. అయినా ఆ పిల్లంటేనే చీదరించుకునేవాడివి, నీ మనసెప్పుడు మారిందిరా? ఏం మందు పెట్టిందిరా అది? ఈ మాటకు నొచ్చుకున్నాడు కిరణ్. అడ్డు వచ్చాడు. వీడికేదో పిచ్చి పట్టినట్టుందండి, కొన్నాళ్ళ అమ్మాయిని ఇక్కడికి రానివ్వద్దు, వదిలిపోతుంది. ఆ అమ్మాయి ఇక్కడికి రాకపోయినా నా నిర్ణయం మారదమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు కిరణ్. చెల్లెళ్ళు అయోమయంగా చూస్తుండిపోయారు. తల్లి ధుమధుమలాడుతూనే ఉంది. మరికొన్నాళ్ళు ఆ విషయమే ఎత్తలేదు కిరణ్. ముక్త చదువులో మునిగిపోయింది. శ్రద్ధగా చదవలేకపోతున్నాడు కిరణ్. పరీక్షలు వచ్చాయి. ఏకాగ్రతతో రాసింది ముక్త. కిరణ్ మాత్రం సరిగా రాయలేకపోయాడు. పరీక్షలు అయ్యాయి. ఆ రోజు పబ్లిక్ గార్డెన్స్లో కలుసుకున్నారు ముక్త కిరణ్లు. నీకు రెండు వార్తలు కిరణ్. ఏమిటవి? మనం తల్లిదండ్రులం కాబోతున్నాం. ముక్త! సంతోషం, ఆందోళన వదనంలో పోటీ పడ్డాయి కిరణ్కి. పరీక్షలు అయ్యాక చెప్దామని ఇన్నాళ్ళు ఆగాను. అదీ కాక మీ ఇంట్లో జరిగే రేగే కలవరం గమనిస్తూనే ఉన్నాను కాంతి. ముక్త దగ్గరికి చేరాడు. ఎన్ని కలతలు వచ్చినా సరే మనిద్దరం ఒకటవడం ఖాయం అన్నాడు. తొందరపడకు కాంతి. క్షణం ఆగింది ముక్త. నేను రెండో విషయం చెప్తే నువ్వే నన్ను వదిలి వెనక్కి వెళ్ళిపోతావు. ముక్త, నన్ను పరీక్షిస్తున్నావా? నువ్వేం చెప్పినా నా నిర్ణయం మారదు. నువ్వే నా భార్యవి. కాంతి, నాకు తెలుసు నువ్వు ప్రిన్సిపల్స్ మీద నిలబడేవాడిని. నాకు నువ్వే భర్తగా రావాలని ఉంది. కానీ ఏంటి కానీ? చెప్పు ముక్త. మాట్లాడలేదు ముక్త. తర్వాత మళ్ళా రెట్టించాడు కాంతి. తటపటాయిస్తూ అంది ముక్త. అదే నా పుట్టు పూర్వోత్తరాలు అడిగావు కదూ. మా అమ్మ హరిజన కుటుంబంలో పుట్టింది. క్షణం ఆలోచిస్తూ ఉండిపోయాడు కిరణ్. ముక్తనింకా దగ్గరికి తీసుకున్నాడు. పూలదండలతో ఇంట్లో అడుగు పెట్టారు ముక్త కిరణ్లు. కిరణ్, ఎంత పని చేశావురా బాధగా అన్నాడు రాఘవేంద్రరావు. లోపల నుంచి తల్లి పెద్దగా హృదయ విదారకంగా, వాణ్ణి వాణ్ణి అట్నుంచేటట్టు వెళ్ళిపోమని చెప్పండి, అమ్మ చచ్చిపోయిందని చెప్పండి. అమ్మా, హృదయాన్ని నుంచి దూసుకొచ్చింది ఆ పిలుపు. సమాధానం మరింత కుంగదీసే ఏడుపు అలలు అలలుగా వ్యాపించింది. బయటికి మాత్రం ఎవ్వరూ రాలేదు, తండ్రి తప్ప. గడప దాటి లోపలికి వెళ్ళలేకపోయాడు కిరణ్. వెనక్కి తిరిగి ముక్త ఇంటికి వెళ్ళారు వాళ్ళిద్దరూ.
రిజల్ట్స్ వచ్చాయి. ముక్త యూనివర్సిటీ ఫస్ట్గా పాస్ అయింది. కిరణ్కి సెకండ్ క్లాస్ వచ్చింది. ముక్త పబ్లిక్ స్కూల్లో టీచర్ పోస్టుకి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది. కొన్నాళ్ళు కిరణ్కి ఏ ఉద్యోగము రాలేదు. అత్తగారింట్లో ఊరికే ఉండడం తనకే బాగాలేదు. వాళ్ళు మాత్రం తనని ఏ లోటు రాకుండానే చూసుకుంటున్నారు. ఆ రోజు ముక్త ఇంకా ఇంటికి రాలేదు. కిరణ్ ఏమీ తోచక ఎటన్నా తిరిగి వద్దామని బయలుదేరాడు. ఉద్యోగం కోసం కనబడిన వేకెన్సీ కల్లా అప్లై చేస్తున్నాడు. ఇంటర్వ్యూలకి కాళ్ళరిగేటట్టు తిరుగుతున్నాడు. విసుగు పుట్టి ఆ రోజు పగలల్లా ఇంట్లోనే ఉన్నాడు. సాయంత్రం బయలుదేరాడు బయటికి. వాకిట్లో ఎదురైన తండ్రిని చూసి ఆశ్చర్యపోయాడు. రండి నాన్న, లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. తనే మంచినీళ్ళిచ్చాడు. అందరి వివరాలు అడగడం మొదలెట్టాడు. వాళ్ళందరినీ చూసి ఎన్నాళ్ళో ఎన్నేళ్ళో అయినట్టు అనిపించింది ఈ 3 నెలలకే. కిరణ్ అత్తగారు వచ్చి ఆదరంగా పలకరించి కుశల ప్రశ్నలు వేసింది. అన్నింటికీ శాంతంగా చిరునవ్వుతో ఆప్యాయంగా సమాధానాలు చెప్పాడు ఆయన. కిరణ్ సంతోషించాడు ఆ మాత్రానికే. వాళ్ళకి దూరమైనందుకు తనకి అసలే ఎంతో బాధగా ఉంది. ఇంతలో ముక్త వచ్చింది. నమస్కారం మావయ్య గారు. కాదు, నమస్కారం మాస్టారు. మావయ్య గారు అనే అను తల్లి, నువ్వు ఫస్ట్న పాస్ అయ్యావని తెలిసి నేను చాలా సంతోషించాను. నువ్వు నా కోడలవైనందుకు గర్వపడుతున్నాను. Thanks మావయ్య గారు అంది తల వంచుకొని. మీరు కాదనకుండా ఉంటే, కాదనరని నాకు తెలుసు, మిమ్మల్ని మన ఇంటికి తీసుకెళ్లాలని వచ్చానమ్మా. నాన్న అన్నాడు కిరణ్ ఆనందంగా. మావయ్య గారు, అత్తయ్య గారి మనసు బాధపడుతుందేమో, అబ్బాయిని తీసుకెళ్ళండి మీ అబ్బాయిని అన్నది మ్లానవదంతో ముక్త. వీల్లేదు ముక్త, నువ్వు వస్తేనే నేను వెళ్తాను. నీకు లేని స్థానం నాకు అక్కర్లేదు. వాదన వద్దురా కాంతి, మీ అమ్మ ఇద్దరినీ తీసుకురమ్మంది. ముక్త తల్లి సంతోషం అంతా ఇంతా కాదు. ముక్త మెట్టినింట్లో అడుగుపెట్టింది. హారతులు నీరాజనాలు లేకపోయినా ఎవ్వరూ ఏమీ అనలేదు. 6వ నెల నడుస్తోంది ముక్తకి. కొన్నాళ్లు గడవడంతో ముక్తకి అర్థమైపోయింది అత్తగారికి తనంటే ఇష్టం లేదని. కొడుకుని దూరం చేసుకోవడం ఇష్టం లేక తనని ఈ ఇంటికి రానిచ్చింది. మొదట్లో ఏమీ అనలేకపోయినా వారించి పనులన్నీ తను పిల్లల్ని చేసుకునేవాళ్ళు. వడ్డనకి కూడా ముక్తని రానీకండానే మేనేజ్ చేసుకునేది ఆవిడ. సాధ్యమైనంత వరకు మామగారు తినేటప్పుడు తను రాకుండా ఉండేటట్టే చేసేది. ఒక్కసారి కూడా అత్తగారితో తను కూర్చుని భోజనం చేసింది లేదు. దేవుడి గదిలో కూడా అంతే. హారతి బయటికి తీసుకొచ్చి చూపించేవారు, ప్రసాదము బయటే ఉంచేవారు. తను వస్తుందనే భయంతో పూజ టైంలో అసలు పిల్లల్నే పిలవడం మానేశారు. మొదట్లో తెలియలేదు కానీ రాను రాను గ్రహింపుకు వచ్చింది ముక్తకి ఈ విషయం.
అయినా అంతగా బాధపడలేదామె. పెద్దవాళ్ళు, వాళ్ళ చాదస్తాలు వాళ్లకు ఉంటాయి కదా. కిరణ్కి అసలే పట్టదు ఇవన్నీ. తన ఇంటికి వచ్చేసాను కదా అని హాయిగా సితార్తోనే కాలం గడిపేసేవాడు. ఉద్యోగాన్వేషణ భారం తండ్రిదిప్పుడు. ముక్త జీతమంతా భర్తకే ఇచ్చేది. రాఘవేంద్రరావు గారు మాత్రం ఎప్పటిలాగే అభిమానంగా, ఆదరంతో, మరింత మక్కువతో చూసుకుంటున్నారు ముక్తని. ఆమె క్లాసులో పాఠం చెప్పడానికి ప్రిపేర్ అయి వెళ్ళేది. కొన్ని కొన్ని సమయాల్లో పాఠం ఎట్లా చెప్పాలో ఆయన దగ్గర చెప్పించుకునేది. రోజులు గడుస్తున్న కొద్దీ అత్తగారిలో అసహనం చూస్తోంది ముక్త. నిష్ఠూరాలు విసుక్కోవడం మొదలైంది. విసుర్లు విసరడం మొదలుపెట్టింది ఆవిడ. తను వంటింట్లోకి ఎందుకు రాకూడదో రకరకాలుగా విప్పి చెప్పినట్టు ప్రారంభించింది చెప్పడం అత్తగారు. అర్థమైంది ముక్కకి, అది కులం పట్టింపు. సహిస్తోంది ముక్త, మాట్లాడడం లేదు కిరణ్ కోసం అని. మరికొన్ని రోజులు గడిచాయి. ముక్త వస్తే వంటింటి తలుపులు దబాలన మూసేయడం, అస్పష్టంగా తిట్టడం, పూజగది తలుపులను ఎప్పుడూ మూసే ఉంచడం, ఇంట్లో పండగ లాంటిది వస్తే అదిగో ఆ గది వదిలిపెట్టి నువ్వు రావద్దు అనడం వరకు వచ్చింది. ఎప్పుడన్నా కిరణ్ అక్కడ ఉండడం తటస్థిస్తే కల్పించుకుంటే, ఒరేయ్ ఓపలేని పిల్లరా, దాన్ని అక్కడే ఉండమను. ఒరేయ్ కాంతి, 7 నెలలు వచ్చాయా? 7 నెలలు వస్తే పురిటితో సమానం అంటారు కదా, అది పూజకి వద్దులేరా. నిజమైన నమ్మేవాడు కిరణ్. ముక్త రెస్ట్ తీసుకో, నీకు ఇవాళంతా రెస్టే, లక్కీ గర్ల్ అనేవాడు. నవ్వేది ముక్త, ఏమీ అనేది కాదు. కానీ లోపలే బాధపడేది. పండగలప్పుడు, ఒరేయ్ కాంతి, దాన్ని వాళ్ళ ఇంటి దగ్గర దింపిరారా, పాపం పండక్కి వాళ్ళ అమ్మ దగ్గర ఉంటుంది. కిరణ్ పొంగిపోయేవాడు. తల్లికి కోడలంటే చాలా అభిమానం అనుకొని, కానీ ఆవిడ మనసులో ఆలోచనలు వేరు, అవి ఎవరికి అర్థం కావు. సుందరమ్మ రైలు దిగి అన్నగారింటికి వెళ్ళింది. అన్నగారింట్లో ఆమెకి స్వాగతం లభించలేదు ఎప్పటిలాగా. ఎవరూ సరిగ్గా మాట్లాడలేదు ఆమెతో, ముభావంగా ఉండిపోయారు. తనే కల్పించుకొని ఇల్లంతా తిరిగింది, పలకరించింది. అయినా వాళ్ళేం పట్టించుకోనట్టే ఉండిపోయారు. ఇంకా ఉండబట్టలేక అంది ఆవిడ, ఏమిట్రా అన్నయ్య, మీ ఇంటికంటూ వస్తే పట్టనట్టు ఉంటారేంటి? ఇది మీకు మర్యాదేనా? ఏం పట్టాలే, నీ అవసరాలు తీరాయిగా, మేమెట్లా ఉంటే నీకే, మేమెట్లా ఏడుస్తున్నామా అని చూడ్డానికి వచ్చావా? మీరు కాదురా, నేను ఏడవాలి. కొడుకు కులం కాని పిల్లని కట్టుకొని ఇల్లు మంగళం చేశాడు. కబుర్లు చెప్తావు కానీ ఇందులో నీ చేయలేకపోతే అవుతుందా? లేదన్నయ్య, ఒట్టు.
ఇంట్లో ఎట్లా పెట్టుకున్నావే మరి ఆ కులంగాని కుంపటిని? ఏం చేసేది పెట్టుకోక, నా కొడుకు కోసం భరిస్తున్నాను. వాడు నాకొక్కగానొక్క కొడుకు, వాడిని వదులుకోలేను. వాడిని వదులుకోలేవు సరే, దాన్ని వదులుకోగలవుగా అంటే సుగుణమ్మ వెంట వచ్చింది బయటికి. అది కాదమ్మా, పుట్టినప్పటి నుంచి మోహన నీ కోడలని చెప్పామా? అనుకుంటూ వచ్చామా? మరో సంబంధమైనా చూసామా? అది ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంది కిరణ్ మీద. ఈ సంగతి పల్లెటూళ్ళలో అందరికీ తెలుసు. ఇంకా దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, నువ్వే చెప్పు. అదీ కాక ఆ అవకరం కూడా ఉండడంతో కళ్ళనీళ్ళొచ్చాయి ఆమెకి. చెల్లెలు ఎదురుగా తాము చిన్నబోవడం నచ్చలేదు శివశాస్త్రికి. భార్యకి కసిరాడు. నువ్వైతే మేనగోడలంటే కడుపులో పెట్టుకుంటావని పుట్టెడాశలో మేముంటే నీ కొడుకు ఎక్కడా సంబంధమే కుదరనట్టు దానితో ముడిపెట్టి ఇంట్లో పెట్టుకున్నావు. అయినా ఎవరి కర్మకు ఎవరు కర్తల్లే. భర్త మాట వినకుండా మాట్లాడుతూనే ఉంది సుగుణమ్మ. ఊరుకోవే, ఇల్లలకగానే పండగ అయిందా ఏ? మళ్ళీ కసిరాడి శివశాస్త్రి. సుందరమ్మ అంది, నాకు మాత్రం మోహన నా కోడలు కావాలని మనసులో లేదా మనవల్ని ఎత్తాలని? ఆ ఎత్తబోతున్నావుగా మనవణ్ణి, నీకేం లోటు? ఏమిటోరా అన్నయ్య, నాకేమిటో రాత్రింబగళ్ళు ఇదే బాధగా ఉందనుకో. ఈ బాధ ఎట్లా పోతుందో ఏమో. మొదట దాన్ని మా ఊరెళ్ళగానే పురిటికి పంపించేస్తాను. నీకు అంతగా నిజంగా కష్టంగానే ఉందా అది నీ కోడలవడం? ఇంకా అడుగుతావెందుకురా? అయితే నా సలహా వింటావా? ఏమిటది? అది పురుడయి గట్టెక్కడం ఒక విషయం అనుకో. గట్టెక్కితే వాళ్ళిద్దరినీ విడదీసేయి. అదంత సులభమా? వాడికి అది లేనప్పుడు నచ్చజెపుతాననుకో, ప్రేమ పెళ్ళి కదా అని. నీ ముఖమే ప్రేమంటే ప్రేమ, అదో భ్రాంతి. చెప్పేటట్టుగా చేస్తే వాడే నా మాట వింటాడు. ముందు నువ్విది చెప్పు, అదంటూ జరిగిందనుకో నువ్వు ఇదిగో సుందరం, 25,000తో పిల్లని ఇంట్లో ఉంటుంది సరే. నాకు మాత్రం ఎవరున్నారు? అన్నీ దానికేగా. మోహన వచ్చింది అంతలోనే అక్కడికి. మోహన చాలా అందంగా మెరుపు తీగలాగా ఉంటుంది, కానీ కాలు కుంటి. అత్తయ్య, మీ కోడలి పేరేంటి? ఏదోలే, నాకంటే అందంగా ఉంటుందా? అదో కొరివి. కొరివా అంటే నల్లగా ఉంటుందా? అయితే మరి ఆ అమ్మాయిని ఎందుకు చేసుకున్నాడు బావా? కర్మ, నుదురు కొట్టుకుంది సుందరమ్మ. మోహన కూడా, నువ్వు అవతలికెళ్ళు మోహన, మేము కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. పంపేశారు అమ్మాయిని. ఇంటికి వచ్చిన 10 రోజుల్లోనే తొందర పెట్టి ముక్తని పురిటికంటూ పంపించేసింది సుందరమ్మ. కిరణ్ వెళ్ళి దింపి వచ్చాడు. రోజుకోసారి ప్రస్తావన వస్తానని ప్రామిస్ చేశాడు భార్యకి. ముక్త అతడు రాందే హాస్పిటల్కు వెళ్ళను చెకప్స్కి అని చెప్పింది. తప్పకుండా తనే వచ్చి తీసుకెళ్తానన్నాడు డాక్టర్ దగ్గరికి. ఇప్పుడు ఒక జాబ్లో చేరాడు కిరణ్, అది టెంపరరీ వేకెన్సీ మీద. ఇక్కడికి ఇప్పటితో ఆపుతాం. సశేషం తర్వాత భాగం తర్వాత చెప్పుకుందాం.